Mee TV News ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగా నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటారు. అయితే ఈ సంక్రమణాన్ని సంక్రాంతి అంటారు. అయితే మనకు 12 రాశులు ఉన్నాయి. ఈ 12 రాశుల్లో సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు 12 సంక్రాంతులు వస్తాయి. ఈ సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ సంక్రాంతి అంటారు. ఇలా ప్రతి మాసంలో సంక్రాంతి ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో, తమిళనాడు రాష్ట్రాల్లో ప్రముఖంగా జరుపుకుంటారు. ఈ పండుగను పెద్ద పండుగగా ఆంధ్రులు జరుపుకుంటారు. సంక్రాంతి 3 రోజుల పండుగ ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజు ముక్కనుమగా జరుపుకుంటారు. ఈ 3 రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో, పితృదేవుళ్లతో దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజలతో, అలాగే మాంసప్రియులకు మంచి కూరలతో 3 రోజులు ఎంతో ఆనందంగా జరుపుకునే పండగ సంక్రాంతి. ఈ 3 రోజుల పండుగను అందరూ ఎంతో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ Mee TV News మరొకసారి Mee TV News ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.